ఓం నమో నారాయణాయ. వామన ద్వాదశి సందర్భంగా ఈ కథను విన్నా వినిపించినా జన్మజన్మల పాపాలు తొలగి సకల సౌఖ్యాలు కలుగుతాయి. మరి ఆ కథ ఏమిటో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. శ్రీ మహావిష్ణువు దుష్ట శిక్షణకై శిష్టరక్షణకై అనేక అవతారములు ఎత్తాడు. ఈ దశావతారాలలో ఐదవది వామనావతారం. ఈ అవతారమును విష్ణువు బలిచక్రవర్తిని అంతమొందించేందుకు ఎత్తాడు. బలిచక్రవర్తి ప్రహ్లాదుని మనవడు, వైరోచనుని కుమారుడు. బలిచక్రవర్తి విశ్వజిత్ యాగము చేయుట ద్వారా బ్రాహ్మణులకు దానాలు చేయడం ద్వారా అమిత శక్తివంతుడే ఇంద్రునిపై దండెత్తి ఇంద్రలోకాన్ని ఆక్రమిస్తాడు. దేవతల తల్లి అయిన అదితి తన భర్త అయిన కశ్యప ప్రజాపతి దగ్గరకు వెళ్ళి తన పుత్రుల దీనస్థితిని వివరించింది. బలిచక్రవర్తియే భోగభాగ్యములన్నీ అనుభవించుచు దేవతలకు భాగమునిచ్చుట లేదని మొరపెట్టుకున్నది. అంతటా కశ్యపుడు నారాయణుడిని పూజించమని పయోభక్షణము అనే వ్రతమును ఉపదేశిస్తాడు. ఆ వ్రత ఫలితంగా భాద్రపద శుద్ధ ద్వాదశి నాడు మధ్యాహ్నమున వామన రూపంలో విష్ణువు అతిథి గర్భం నందు జన్మిస్తాడు. అడిగిన వారికి లేదనకుండా దానమిచ్చే స్వభావం ఉన్న బలిచక్రవర్తి బలహీనత బ్రాహ్మణులకు దానం చేయడమని గ్రహించిన విష్ణువు వామన రూపంలో బలిచక్రవర్తి యజ్ఞశాలకు వెళ్ళాడు. బలిచక్రవర్తి ఆ వామనునికి సాదర స్వాగతం పలికి ఆర్ఘ్యపాద్యాదులను సమర్పించి ఏమి కావాలో కోరుకోమంటాడు. వామనుడు తనకు యాగం చేసుకునేందుకు మూడు అడుగుల నేల కావాలని కోరతాడు. అందుకు బలిచక్రవర్తి సంతోషంగా అంగీకరిస్తాడు. దానం కోరి వచ్చినవాడు వామన రూపంలో ఉన్న రాక్షస విరోధి అయిన శ్రీ మహావిష్ణువు అని అక్కడున్న రాక్షసుల గురువు శుక్రాచార్యుడు గ్రహిస్తాడు. శుక్రాచార్యుడు బలిని పిలిచి వచ్చినవాడు విష్ణువు అని, అతనికి ఏ దానం చేయవద్దని వెంటనే ఇక్కడి నుండి పంపివేయమని సూచిస్తాడు. అందుకు బలిచక్రవర్తి దానమిస్తానని పలికి ధన ప్రాణాలపై వ్యామోహంతో ఆదానం చేయనని పలకలేనని అంటాడు.
ఎన్ని కష్ట నష్టాలు ఎదురైనను ఇచ్చిన మాట మీద నిలబడి ఉంటానని, మాటను వెనుకకు తీసుకోలేనని తన అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తాడు. అందుకు ఆగ్రహించిన శుక్రాచార్యుడు శీఘ్రకాలంలోనే రాజ్యభ్రష్టుడవుతావని బలిని శపించి వెళ్ళిపోతాడు. అంతటా బలిచక్రవర్తి వామనుని పాదాలు కడిగి ఆ నీరును తల మీద చల్లుకుంటాడు. వామనుడు కోరిక మేరకు మూడు అడుగులు దానమిస్తానని ప్రకటిస్తూ కలశంతో తన చేతి మీదుగా వామనుని చేతిలోకి నీళ్లు పోస్తుంటాడు. ఆ ప్రయత్నాన్ని అడ్డుకోవాలని శుక్రాచార్యుడు కలశరంధ్రానికి అడ్డుపడతాడు. ఇది గ్రహించిన వామనుడు అక్కడున్న దర్భపుల్లతో రంధ్రాన్ని పొడవగా శుక్రాచార్యుడు తన రెండు కళ్ళల్లో ఒక కన్నును కోల్పోతాడు. దానం స్వీకరించిన వామనుడు కొద్ది కొద్దిగా పెరుగుతూ యావత్ బ్రహ్మాండమంతా ఆక్రమించి ఒక పాదము భూమి మీద వేసి, రెండవ పాదము ఆకాశం మీద వేసి, మూడో పాదం ఎక్కడ వెయ్యాలని బలిని అడుగుతాడు. అప్పుడు బలి నా నెత్తి మీద వెయ్యి అంటాడు. వామనుడు తన మూడో పాదాన్ని బలి నెత్తి మీద వేసి అతఃపాతాళానికి తొక్కేస్తాడు. అయితే బలిదాన గుణానికి సంతోషం చెందిన శ్రీ మహావిష్ణువు ఏటా అతను కొన్ని రోజులు భూమిపైకి వచ్చి తన రాజ్యాన్ని చూసుకునేట్లు వరమిస్తాడు. ఇప్పటికీ కేరళలో ఓణం పండుగను బలిరాక కోసం అత్యంత వైభవంగా నిర్వహిస్తారు. వామన జయంతి నాడు వైష్ణవాలయాలకు వెళ్ళి విష్ణువుని పూజిస్తే చాలా శుభప్రదం. శ్రీ వామన స్తోత్రం. అతిథిరువాచ యజ్ఞేశ యజ్ఞ పురుషాచ్యుత తీర్థపాద తీర్థశ్రవశ్రవణ మంగళనామధేయా ఆపన్నలోకవృజినోపశమోదయాద్య శం నః కృదీశ భగవన్నసి దీననాథః. విశ్వాయ విశ్వభవనస్థితి సంయమాయ స్వైరం గృహీత పురుషక్తిగుణాయ భూమ్నే స్వస్థాయ శశ్వదుపబృంహిత ఊర్ణబోధ వ్యాపాదితాత్మతమసే హరయే నమస్తే. ఆయుః పరం వపురభీష్టమతుల్యలక్ష్మీ లక్ష్మీర్ద్యౌభూరసాహసకలయోగగుణాస్త్రివర్గः జ్ఞానం చ కేవలమనంత భవంతి తుష్టాత్ త్వత్తో నృణాం కిము సపత్నజయాదిరాశిః. ఇతి శ్రీమద్భాగవతే మహాపురాణే అష్టమస్కంధే సప్తదశోऽధ్యాయే శ్రీవామనస్తోత్రం సంపూర్ణం.
నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ గ్రోత్కి సపోర్ట్ చేయండి. ఓం నమో నారాయణాయ అని కామెంట్ చేయండి.